హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేసేది ఇది జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే అనమాట. ఇది ఇది మా జడ్చర్ల నుంచి జస్ట్ ఒక మూడు కిలోమీటర్ల ముందుకు వచ్చిన తర్వాత, మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల ముందుకు వచ్చిన తర్వాత ఉంటుంది. సరౌండింగ్ మంచిగా అబ్జర్వ్ చేయొచ్చు. ఈరోజు మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అని ఉంటుంది అనమాట. ఇది ఒకసారి ఈ రెండు జడ్చర్ల మహబూబ్ నగర్ మధ్యలో ఉన్న ఈ తిరుమల హిల్స్ అని కూడా అంటారు దీన్ని. దీని లోపల మెడికల్ కాలేజ్ ఉంటుంది. ఒకసారి ఇది ఎట్లా ఉంది ఏందనేది ఒకసారి అబ్జర్వ్ చేసుకుని వద్దాం. మొత్తం కూడా మెడికల్ కాలేజెస్, లోపల చాలా కాలేజెస్ అయితే ఉన్నాయి. ఒకసారి సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏంది అనేది ఒకసారి మీకు కూడా చూపిస్తే ఈ జడ్చర్ల చుట్టుపక్కల ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది మీకు కూడా అర్థమవుతుంది. లోపల హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయినాయండి. ఒకప్పుడు ఓల్డ్ వెంచర్ ఇది. ఈ వెంచర్ లోపల బ్యాక్ సైడే మనకు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, చుట్టుపక్కల డెవలప్మెంట్ అయితే బాగానే జరుగుతుంది. చాలా హౌసెస్ కూడా లోపల అయిపోయినాయి, ఆశ్చర్యకరమైన విషయం. ఇక్కడ సమర్థ, ఇక్కడ welfare Telangana tribal welfare residential degree college for women కూడా ఉందండి. ఇక్కడ రిషి జూనియర్ కాలేజ్ కూడా ఉంది. ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఏముందో. చాలా మంది అయితే ఇక్కడ తెలియదు ఇంత డెవలప్మెంట్ జరుగుతుందని. యాక్చువల్ గా జడ్చర్లలో ఉన్న వాళ్ళకు కూడా తెలియదు చాలా మందికి ఈ విషయం, ఏ లోపల ఇంత డెవలప్మెంట్ జరుగుతుందనేసి. ఇది చూడండి, ఇది సమర్థ అన్నమాట. సమర్థ ఇంటర్నేషనల్ స్కూల్ ఇది. ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇదంతా కూడా మొత్తం ఇక్కడ నుంచి మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూద్దాం. జస్ట్ అప్పుడప్పుడు అవేర్నెస్ కోసం ఇటువంటి అన్నమాట. సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏమున్నాయో మనం కూడా తెలుసుకుని ఉంటే జడ్చర్ల చుట్టుపక్కల ఏంటనేది మనకు కూడా ఒక అవగాహన వస్తుంటది కదా. సో అది సమర్థ ఇంటర్నేషనల్ స్కూలు. సో ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే మొత్తం మెడికల్ కాలేజీ క్లియర్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడో ఒక ఒక మోడర్న్ సిటీ అని ఒక వెంచర్ అయితే మీకు పెడుతుంటా. అది ఎక్కడి నుంచి జస్ట్ మనకు జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. సో మనకు కనపడేదంతా కూడా మెడికల్ కాలేజ్ అనమాట, government medical college. Thank you friends.